ప్రభునందు ప్రియమైన మా సహోదరులారా, సహోదరులారా, ఈ ఉదయకాల సమయమున దైవ మర్మములు అను పుస్తకములో నుండి జనవరి 11వ తారీఖున యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు. వారి తలల మీద నిత్యానందముండును. వారు ఆనంద సంతోషములు గల వారై వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. యెషయా గ్రంథం 35వ అధ్యాయము 9వ వచనం. దేవుని కృప యొక్క అద్భుతమును చూడుడి. నీ జీవితము నాశనము చేయబడి ఒక ఎడారి వలె నున్నప్పటికీ తీసివేయబడినదంతయు నేను సమకూర్చెదను, సమకూర్చెదను, సమకూర్చెదనని ప్రభు చెప్పుచున్నాడు. ఆయనిచ్చు సంతోషం ఎంత అద్భుతమైనది! నాశనము చేయబడినవి, చెడిపోయినవి, పోగొట్టుకొనినవి అన్నీ తిరిగి సమకూర్చబడి మంచివిగా చేయబడును. దేవుని కృప అనేది అద్భుతము ద్వారా పాపము అపజయముల వలన సంవత్సరముల కొలది నీవు నష్టపోయినవన్నింటినీ తిరిగి పొందవచ్చును. అంతేకాదు, నీవు నష్టపోయిన దానికంటే అధికముగా నీకు తిరిగి ఇవ్వబడును. ఆయనను సంపూర్ణముగా అంగీకరించుము. ఆయన ప్రేమతోనూ ఉచితముగాను తన సంపూర్ణతతో నీకు అందించుచున్న ఆ సంతోషములో కొంత భాగమును మాత్రమే గాక పూర్తిగా అంగీకరించుము. ఆయన తన సర్వమును మనకిచ్చుచున్నాడు. తిరిగి మన సర్వమును కోరుచున్నాడు. నీ ప్రేమంతటినీ సంపూర్ణముగా ప్రభువును పొందనిమ్ము. అప్పుడు నీ హృదయము ఆనంద సంతోషములతో పాడుచుండును. అట్లు దేవుని సంతోషము నీ బలమగును. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమెన్.